రాజమహేంద్రవరం సోషల్ వెల్ఫేర్ ప్రభుత్వ బాలుర హాస్టల్లో వార్డెన్ని సస్పెండ్ చేయాలని కోరుతూ ఈరోజు సబ్ కలెక్టర్ కార్యాలయం మరియు ఎస్సీ సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమం తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీఎస్పీ జిల్లా అధ్యక్షుడు పట్నాల విజయ్ కుమార్, జిల్లా convener Nakka Venkataratnam, B S P urban incharge Isukapatla Rambabu మాట్లాడుతూ రాజమండ్రి సోషల్ వెల్ఫేర్ ప్రభుత్వ బాలురు హాస్టల్ వన్ కాలేజీలో ఉన్న వార్డెన్గా పనిచేస్తున్న కె ప్రభావతి విద్యార్థులకు సరైన ఆహారం పెట్టడం లేదని తూర్పుగోదావరి జిల్లా బహుజన సమాజ్ పార్టీ ఆరోపించింది. స్థానిక సబ్ కలెక్టర్ ఆఫీస్ వద్ద ధర్నా నిర్వహించారు. హాస్టల్లో మెనూ ప్రకారం ఫుడ్ పెట్టకుండా, విద్యార్థులకు అందిస్తున్న ఆహారం అందరికీ సరిపడా పెట్టకుండా, నాణ్యత లేని ఆహారం, నీళ్లతో కూడిన బంగాళదుంప కూర, నీళ్లతో ఉన్న పప్పులతో ఆహారం పెట్టడం చేస్తున్నందున గత నెలలో విద్యార్థులు ప్రశ్నించినందుకు వాళ్ళపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయటం, విద్యార్థులపై అధికారులకు తెలియపరచకుండా బయట వ్యక్తులతో బెదిరించడం జరిగింది. అనంతరం సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఏవోకు వినతి పత్రం అందించి ఫిర్యాదు చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో మోర్తా మోహన్ కృష్ణ, కొల్లాటి అబ్బులు, Kondapalli Suribabu, Kothapalli Sekhar, K Suresh, K Rammohan, Prithviraju, K Veerraju, E Venkatrao, K V Bhaskar, G V V Krishna, G Keshava, K Abbulu, S Dharmaraju తదితరులు పాల్గొన్నారు.
హాస్టల్ వార్డుని వెంటనే, వార్డుని వెంటనే, ప్రభావతి వార్డుని వెంటనే, ప్రభావతి వార్డుని వెంటనే, ప్రభావతి వార్డుని వెంటనే, అధికారులు డీడీని ఏస్డబ్ల్యూని వెంటనే, ఏస్డబ్ల్యూ డీడీని వెంటనే.
హాస్టల్లో మెరుగైన సౌకర్యాలు మెనూ ప్రకారం ఆహారాన్ని మెనూ ప్రకారం ఆహారాన్ని
కల్పించాలి. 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 కల్పించాలి.
నాణ్యమైన ఆహారాన్ని
కల్పించాలి. పెట్టాలి.
సాంఘిక సంక్షేమ శాఖ హాస్టల్లో మెరుగైన సౌకర్యాలు సాంఘిక సంక్షేమ శాఖ హాస్టల్లో మెరుగైన సౌకర్యాలు సంక్షేమ శాఖ హాస్టల్ అధికారులు జిల్లాలో ఉన్న సంక్షేమ శాఖ హాస్టల్లో మెరుగైన సౌకర్యాలు
కల్పించాలి. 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 హాస్టల్ వాటిని ప్రభావతిని వెంటనే, హాస్టల్ వాటిని ప్రభావతిని వెంటనే, హాస్టల్ వాటిని ప్రభావతిని వెంటనే, హాస్టల్ వాటిని ప్రభావతిని వెంటనే.
ముఖ్యంగా గత రెండు మూడు నెలల నుండి రాజమండ్రిలోని college hostel boys number one హాస్టల్లో ప- పనిచేస్తున్నటువంటి వార్డెన్ గారు విద్యార్థుల్ని వేధిస్తూ, మరి వాళ్ళకి సరైన మెనూ ప్రకారం ఫుడ్ పెట్టకుండా, మరి నీళ్లతో కూడినట్టు బంగాళదుంప కూర, నీళ్లతో కూడిన పప్పు సారు లాంటి కూరలతో మరి ఆహారాన్ని పెట్టడమే కాకుండా అందరికీ సరిపడా ఆహారాన్ని కూడా పెట్టకపోవడంతో విద్యార్థులు ప్రశ్నించినందుకు వాళ్ళపై గత నెలలో పోలీస్ స్టేషన్లో కేసులు కూడా పెట్టడం జరిగింది. ఈ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పై అధికారులకి ఫిర్యాదు చేసుకోవడానికి వెళ్తుంటే మరి ఇక్కడ ఉన్నటువంటి ఏఎస్డబ్ల్యూ డీడీ గారు కూడా డిఎస్డబ్ల్యూ గారు కూడా ఈ స్థానిక నాయకుల్ని పిలిపించి ఆ విద్యార్థుల్ని బెదిరించడం జరిగింది. దాని మీద మేము అధికారులకు ఒకసారి హెచ్చరిక జారీ చేశాం. ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా హాస్టల్లో మెరుగైన సౌకర్యాలు కల్పించి విద్యార్థులకు మెనూ ప్రకారం ఫుడ్ పెట్టి వారిని నాణ్యమైన ఫుడ్ని పెట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేసాం. అంతేకాకుండా ఈ విద్యార్థులు ఎవరైతే ఈ ప్రశ్నిస్తున్నారో వాళ్ళపై వాళ్ళు వారాంతంలో వాళ్ళు పార్ట్ టైం జాబ్ చేసుకుని ఏదో క్యాటరింగ్ దానికి వెళ్ళి ఆ ఫీజులు కట్టుకోవడానికి వెళ్తే ఉద్యోగం చేసుకుంటుంటే మీరు మమ్మల్ని ఏమన్నా ప్రశ్నించారంటే మిమ్మల్ని ఆ ఉద్యోగానికి వెళ్లకుండా ఆపేస్తాం, సెల్ ఫోన్లు తీసుకొస్తే మేము కేసులు పెడతామని చెప్పేసి భయపెట్టడం జరిగింది. ఆ విషయం కూడా అధికారుల దృష్టికి తీసుకొచ్చాం. కానీ ఇంతవరకు ఏ విధమైన చర్యలు తీసుకోలేదు. దాని విషయమై మరి ఈరోజు ఖచ్చితంగా మేము ఇక్కడ తెలియజేస్తున్నాం. ఇక మీదటైనా ఆ విద్యార్థుల జోలికి వెళ్లకుండా ఆ విద్యార్థుల్లో వేధించినటువంటి ఆ ఎవరైతే వార్డెన్ ఉన్నారో ఆ వార్డెన్ని సస్పెండ్ చేసి ఈ ఏఎస్డబ్ల్యూ అలాగే డిఎస్ఓడబ్ల్యూ గారు ప్రతి నెల ప్రతి వారం కూడా ఉన్నటువంటి హాస్టల్ ఏదైతే హాస్టల్లో తనిఖీలు చేసి.
ఆధ్వర్యంలో హాస్టల్ వార్డెన్లపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఇక్కడ ధర్నా చేస్తున్నాం. ఆర్ట్స్ కాలేజీలో నెంబర్ వన్ హాస్టల్ సంబంధించి హాస్టల్ని వాటి ప్రభావితం మీద చర్యలు తీసుకోవాలి. ఇది ఎందుచేత అంటే మీరు చూస్తున్నారు, గత ఒక ఐదు నెలల క్రితం ఐదు నెలల నుంచి కూడా రకరకాల మన రాష్ట్రంలో ప్రతి జిల్లాలో కూడా పిల్లలు కలుషిత ఆహారం తిని హాస్పిటల్లో జాయిన్ అవుతున్నారు. లేకపోతే వార్డెన్లు సరిగ్గా పట్టించుకో ఫుడ్ ఎట్టలేదని చెప్పేసి హాస్పిటల్కి పాడవుతున్న హాస్పిటల్లో జాయిన్ అవుతున్నారు. లేకపోతే వార్డెన్ సరైన నిర్లక్ష్యం వల్ల ఎవరో బయట వాళ్ళు వచ్చి పిల్లల్ని తీసుకెళ్ళిపోయి అమ్మాయిల్ని అనా అసభ్యంగా ప్రవర్తించడం, అమ్మాయిల మీద రేపులు చేయడం ఇవన్నీ జరుగుతున్నాయి. దీనికంటే కారణం ఏంటంటే ఈ ఎస్సీ సంక్షేమ హాస్టల్ల మీద రాష్ట్ర ప్రభుత్వం చాలా నిర్లక్ష్యం వహిస్తుంది. అక్కడ వార్డెన్లు ఎవరిని సరిగ్గా వేయించకుండా అక్కడున్న భద్రతలను కానీ, స్థానికంగా ఉన్న లేడీస్ ఉన్నారంటే వాళ్ళ బాత్రూములు కానీ, లేకపోతే వాళ్ళకి కావాల్సిన ప్రతి వస్తువు కూడా హాస్టల్లో అందజేయాలి. ఆ అందజేసినప్పుడు ఆ పిల్లలు బయటికి రారు. కానీ అలాంటివి ఏమీ లేకుండా షాంపూ కావాలంటే వెళ్ళి తెచ్చుకోండి, సబ్బు కావాలంటే తెచ్చుకోండి, మీరు మాకేంటనే విధంగా వార్డెన్లు నిర్లక్ష్యం వహిస్తున్నారు. అలాంటి చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఇక్కడ జరుగుతున్న పరిస్థితుల్లో ఏదైతే రాజమండ్రి వన్ హాస్టల్ ఆర్ట్స్ కాలేజ్ దగ్గర ఉన్న హాస్టల్లో చాలా దారుణమైన సంఘటన.
ఏంటంటే అది పిల్లలకి అన్యాయం జరిగిందని వస్తే మాలో ఉన్న ఒక లీడర్, ఎస్సీ లీడర్ని తీసుకొచ్చి వార్డెన్తో అక్కడ ఉన్న డీడీలతో కూడా పిల్లల్ని బెదిరి బెదిరించారు. ఇది చాలా దారుణమైన సంఘటన. ఎందుకంటే ఇలాంటి పరిస్థితులు పునరావృతం చేయాలని చెప్పేసి మన సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ డీఈని కోరుతున్నాం. అలాగే ఈ ఈ ప్రభావతి మీద ఎంక్వైరీ రిపోర్ట్ వేశారు. ఆ ఎంక్వైరీ రిపోర్ట్ను బయట పెట్టాలి. ఎందుకంటే ఇప్పటివరకు చర్యలు తీసుకోలేదు. అది ఏం జరిగిందో తెలియదు. అది బహిరంగం చేసి ఆ ప్రభావతి అనే మేడం మీద అసలు డి వార్డెన్ మీద ఏ చర్యలు తీసుకున్నారు?
జిల్లా యంత్రాంగంతో ఈరోజు సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నిరసన కార్యక్రమం పెట్టాం. నిరసన ఉద్దేశం ఏంటంటే, సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ హాస్టల్లో నెంబర్ వన్ బాయ్స్ హాస్టల్లో అక్కడ ఉన్న వార్డెన్ ప్రభావతి అన్న వార్డెన్ని అక్కడ పిల్లలకి మేమే ప్రకారంగా భోజనం పెట్టకపోతాం, అక్కడ భద్రత శుభ్రం చేయకపోతాం అని పిల్లలు అడిగినందుకు పిల్లల్ని బయట వ్యక్తులతో తప్పుడు కేసులు పెట్టించి పిల్లల్ని ఎస్సీ పిల్లలు మా ఎస్సీ పిల్లల్ని పోలీస్ స్టేషన్ పెట్టి కంప్లైంట్లు పెట్టి ఇబ్బంది పెడుతున్నారు. ఏఎస్డబ్ల్యూ డీడీ కూడా మేము కంప్లైంట్ చేసి ఇలా జరుగుతుంది, అన్యాయం ఇలాగ అన్యాయం జరుగుతుంది హాస్టల్ అని చెప్పినా కానీ డీడీ ఏఎస్డబ్ల్యూ కూడా ప్రభావతి వార్డెన్కి కొమ్ము కాస్తున్నారు. అక్కడ పిల్లలు మాకు భోజనం పెడతలేదు, మాకు శుభ్రత లేదు, మాకు సరైన భోజనం పెడతలేదు అని పిల్లలు అడుగుతుంటే ఏఎస్డబ్ల్యూ ఎంక్వైరీకి వెళ్ళి మేడమ్మ కొమ్ము కాస్తున్నాడు కానీ పిల్లల మాటలు వింటలేదు. పిల్లలు చాలా యాదంతో బాధతో ఉన్నారు. పిల్లలందరూ కూడా మా దగ్గరికి వచ్చి మాకు భోజనం పెడతలేదండి అని కూడా మాకు చెప్పి మా జిల్లా కమిటీ రాంబాబు గారికి, ఏసీ గారికి అందరూ కూడా మాకు కూడా కలిసి కొంతమంది దళిత సంఘాల పెద్దలు కూడా మాకు జార్జాంతి ఇలాంటి పెద్దలు కూడా చెప్పారు పిల్లలు. సరే అయినా మేము డీడీ ఏఎస్డబ్ల్యూతో మాట్లాడి మేము ఏంటి ఈ పరిస్థితులు ఏం జరుగుతుంది ఏం చేస్తున్నారు అని అంటే వీళ్ళు వెళ్ళి వాళ్ళని ఎంక్వైరీ చేయకుండా మేడం మాటలు వినేసి వచ్చేసి పరిస్థితి తీసుకొచ్చారు. మొన్న కలెక్టర్ గారికి వినపత్రం కూడా ఇచ్చారు. కలెక్టర్ గారు కూడా మన ఆర్డీఓని ఎంక్వైరీ చేశారు. ఎంక్వైరీ రిపోర్ట్ రావాలంటున్నారు. ఇప్పటికైనా ఇంత జరిగినా ఇంత గొడవలు జరిగి ఒక పదిహేను రోజుల నుంచి పేపర్లకు వస్తుంది, గొడవలు జరుగుతుంది, వీడియోలో వస్తుంది. ఇప్పటికైనా ఆ మేడం అక్కడ సరిగ్గా పిల్లలకి మెనూ ప్రకారంగా భోజనం పెడతలేదు, ఎందుకు పెడతలేదని ఏ స్టాప్లు డీడీ కూడా బాధ్యత వహించలేదు. ఏ స్టాప్లు డీడీ కూడా ఆ మేడం కొమ్ము కాసి మా ఎస్సీ అన్న పిల్లలకి చాలా అవమానం చేస్తున్నారు. ఏ ఏ సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ఉండదో మా ఎస్సీ సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లోనే ఈ పై అధికారులు వచ్చి అంటే మా ఎస్సీ పిల్లల మీద మరి కక్షతోనా, అంటే మా ఎస్సీ పిల్లల్ని రోడ్డు ఎక్కించాలన్న ఆలోచనతో తప్పుడు కేసులు ఎట్టి వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. ఇప్పటికైనా నేను కలెక్టర్ గారిని మనవి చేస్తున్నాను, ఆర్డీఓ గారిని ఈ వెంటనే వార్డుని మీద చర్యలు తీసుకోవాలి, వార్డుని సస్పెండ్ చేయాలి. దాంట్లో వార్డుని కొమ్ము కాసిన ఏ స్టాప్ని డీడీని కూడా ఎంక్వైరీ చేసి వాళ్ళని కూడా అవసరమైతే బాధ్యతల కింద తీసుకుని వాళ్ళ మీద కూడా ఎంక్వైరీ చేసి వాళ్ళని కూడా తప్పు చేస్తే చర్యలు చేసి వాళ్ళని కూడా సస్పెండ్ చేయాలని నేను కోరుచున్నాను. మా పిల్లలకి మంచి ఆహారం పెట్టాలి, మంచి మెమీ ప్రకారంగా జరగాలి. ఈ రాజమండ్రి డివిజన్లోని జిల్లా హాస్టల్ అన్నిసి కూడా ఈరోజు మా జిల్లా యంత్రాంగం బహుజన సమాజ్ పార్టీ తరపు నుంచి మేము వెళ్ళి పిల్లలకు ఆహారం జరుగుతుందా లేదని హాస్టల్ ప్రతి హాస్టల్ కూడా ఇచ్చి.